ఓం ఆర్తజన రక్షకాయ శిష్యహృదయ మందిరే శిష్య దుఃఖోపనాశాయ ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. చైత్ర పురాణము ఎనిమిదవ అధ్యాయము, దంతశుద్ధి విధానం. మాండవ్య మహర్షి ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. జాగ్రత్తగా శౌచక్రియను పూర్తి చేసుకోవాలి. హడావిడిగా ఉన్నప్పుడు కానీ, ఏదైనా ప్రయాణంలో ఉన్నప్పుడు కానీ శౌచ ప్రక్రియలోని నియమాలన్నింటినీ పాటించనవసరం లేదు. ఈ విధమైన శౌచ ప్రక్రియను ప్రక్రియ గృహస్థులకు ఈ ప్రక్రియని రెట్టింపుగా brahmachari చెయ్యాలి. వానప్రస్థ జీవితం గడిపేవారు మూడు రెట్లుగాను, యతులు నాలుగు రెట్లుగాను శౌచ ప్రక్రియను పాటించాలి. స్త్రీలు శూద్రులు కూడా అనులోమ విలోమ పద్ధతిన పుణ్యవృద్ధి కొరకు మిగిలిన వారంతా వ్రతానికి ముందు రెండు రెట్లుగాను ఈ ప్రక్రియను పాటించాలి. శౌచక్రియను సరిగా చేయనివాడు చేసే పని ఎంత శుభప్రదమైనదైనా అది అశుభమే అశుభమైనదే అవుతుంది. అశౌచంతో చేసే పనులు పుణ్యమును కలిగించకపోగా పాపమును కలిగిస్తాయి. శౌచకర్మ సక్రమంగా పూర్తి చేయకుండా చేసే పనులన్నీ నిష్ప్రయోజనమైనవే అవుతాయి. కనుక శౌచక్రియను సక్రమంగా పాటించాలి. ఆ తరువాత స్వచ్ఛమైన పుల్లతో ప్రయత్నపూర్వకంగా దంతధావనము, పండ్లు తోముకొనుట, పండ్లను శుభ్రపరచుకొనుట చెయ్యాలి. నోటిని శుభ్రపరచుకోకుండా ఉండేవాడికి అతడు చదివే మంత్రములు ఫలితమును ఇవ్వవు. అందువలన ప్రయత్నపూర్వకంగా దంతములను నాలుకను శుభ్రపరచుకొని శుద్ధి చేసుకోవాలి. ఓ వనస్పతి, ఈ విధంగా చేయడం వలన మాకు ఆయుర్దాయాన్ని, బలాన్ని, యశస్సుని, కాంతిని, పశు సంపదని, ధనమును, బ్రహ్మజ్ఞానమును, మేధా సంపదను ఇవ్వవలసినది అనే అర్థాన్ని ఇచ్చే ఈ క్రింది మంత్రాన్ని పలికిన తరువాత దంతధావన ప్రక్రియను ప్రారంభించాలి. ఆయుర్బలం యశోవచ్చః ప్రజాః పశువసూని చ బ్రహ్మ ప్రజ్ఞాం చ మేధాం చ తం నో దేహి వనస్పతే అని చదివి పన్నెండు అంగుళాల పుల్లను దంతధావనానికి దంతధావనానికి ఉపయోగించాలి. ప్రత్తిని, నెమలి ఈకను, ఆకును, వెదురు పుల్లను, చింతపుల్లను పళ్ళు తోముకోవడానికి ఉపయోగించకూడదు. చతుర్దశి నాడు సువాసన గల చేదు వగరుగల వాటిని వదిలిపెట్టి మిగిలిన వాటిని ఉపయోగించాలి. ప్రతిపదర్శ నవమీ షష్ఠి చార్కదినేష్వపి చంద్రసూర్యోపరాగే చ న కుర్యాద్దంతధావనం. పాడ్యమి, అమావాస్య, నవమి, షష్ఠి, ఆదివారము, చంద్ర సూర్య గ్రహణములు ఉన్న రోజులలో దంతధావనము చెయ్యకూడదు. ఉపోషణాహే ఉపోషణాహే శ్రాద్ధాహే అమాయాం రవి సంక్రమే వర్జయిత్వా దంతకాష్టం ముఖశుద్ధిం వ్రతీ చరేత్. వ్రతాచరణ చేసేవాడు ఉపవాసము చేసే రోజున అనగా తల్లిదండ్రుల ఇతర తిథి కార్యములు పితృకార్యములు చేసే రోజున అమావాస్య నాడు సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశిలోనికి మారే సంక్రమణ రోజులలోనూ పళ్ళు తోముకొను పుల్లను విడిచిపెట్టి కేవలము నోటిని మాత్రమే పవిత్రం చేసుకోవాలి, శుభ్రపరుచుకోవాలి. నిషిద్ధ దివసే కుర్యాద్ గండూషాన్ ద్వాదశైవతు. దంతధావనము చెయ్యకూడదని చెప్పిన రోజులలో పన్నెండు సార్లు పుక్కిలించి ఉమ్మేయడం మాత్రమే చెయ్యాలి. అమావాస్య ఏకాదశులలో తప్ప మిగిలినప్పుడు ఎప్పుడూ కూడా గడ్డితోనూ ఆకులతోనూ చెయ్యాలి. దంతధావనంలో పనస, వేప, కొండగోగు, సింధువార, బ్రహ్మవృక్షమనే పేరు గల చెట్టు, మర్రి, మూషకవర్ణి, వాము, విలంగము మొదలైన వాటిని వదిలిపెట్టాలి. పాల చెట్టు పుల్లలను గాని ఇతర చెట్ల పుల్లలను గాని ప్రయత్నపూర్వకంగా తీసుకుని దంతధావనం చెయ్యాలి.
ఆత్మశుద్ధి చేసుకోవడం కోసం ముందుగా దంతశుద్ధిని చేసుకుంటున్నాను. ఓ రాఘవ, నా పట్ల ప్రసన్నుడవు కావాలి అంటూ దంతములను చక్కగా శుద్ధి చేసుకుని నీటితో కడుక్కోవాలి. తరువాత వ్రతం చేసేవాడు చెవులతో కలిపి ముఖాన్ని మోచేతుల వరకు చేతులను, మోకాళ్ళ వరకు పాదములను శుభ్రం చేసుకుని ఇంటిలోనికి వెళ్ళాలి. వ్రతం చేసేవాడు ఎల్లప్పుడూ భక్తి తత్పరుడై గంధము, పుష్పములు, తాంబూలము మొదలైన పూజా ద్రవ్యములను తీసుకుని రాముని మేల్కొల్పడం కోసం రామాలయానికి వెళ్ళాలి. ఒకవేళ రామాలయం లేకపోతే విష్ణువు యొక్క ఆలయానికి లేదా శివాలయానికి లేదా ఏదో ఒక ఆలయానికి వెళ్ళి దేవతలను ఆరాధించాలి. అక్కడ దేవునకు పాద్యము మొదలైన ఉప ఉపచారాలను చెయ్యాలి. ఆ విధంగా దేవతలను పూజించి స్తోత్రం చేసి మరల నమస్కరించి మంగళ గీతములను పాడాలి. పూలు, గంధము, తాంబూలము మొదలైన వాటితో పాడేవాళ్లను అర్చించాలి. దేవాలయంలో పాడేవాళ్ళు విష్ణుమూర్తి యొక్క రూపాలే. కృతాదియుగాల్లో తపస్సులు, యజ్ఞాలు, దానాలు తుష్టి పుష్టులను కలిగిస్తాయి అని చెప్పబడినాయి. కానీ కలియుగంలో మాత్రం భగవంతుని గుణగానము, సంకీర్తనము భక్తితో చెయ్యడమే మేలైన పని అని చెప్పబడింది. ఓ రాజా, ఈ విధంగా నీకు నా చేత శుభప్రదమైన దంతశుద్ధి విషయం వివరంగా చెప్పబడింది. భగవద్గుణగానము, భగవత్ సంకీర్తనము అనే పని చెయ్యడం ఎంత గొప్పదో, దాని ప్రభావం ఎంత గొప్పగా ఉంటుందో చెప్తున్నాను. ఎనిమిదవ అధ్యాయము పరిసమాప్తము. ఓ ఓం సహనాభవతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.